ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ ప్లే చేయబోతున్నాం, ఆల్టర్నేటివ్ ఎజెండా సెట్ చేయబోతున్నాం, ఆల్టర్నేటివ్ మూవ్మెంట్ చేయబోతున్నాం, అదేవిధంగా ఆల్టర్నేటివ్ ఐడియాలజీ ప్రపోజ్ చేయబోతున్నాం. ఈ బ్యాక్గ్రౌండ్లో ఈ కొత్త పార్టీ ఆవిర్భవిస్తుంది కాబట్టి ఆ పార్టీ ఏ విధంగా క్రమశిక్షణతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉందో అన్న విషయాన్ని మేము ప్రత్యేకంగా చెప్పటానికి ఈ చిన్న సమావేశం, మినీ సమావేశం ఇది. ఇందులో అందరూ కొండలరావు గారు టెన్ మినిట్స్ మాట్లాడతారు, మిగతా వాళ్ళందరూ ఫైవ్ మినిట్స్ మాట్లాడతారు. ఒక డైరెక్షన్ ఇవ్వటానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు ఈ విషయాన్ని అంగీకరిస్తూ మమ్మల్ని ప్రొసీడ్ కమ్మంటారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే నాన్ పొలిటికల్ ఐడియాస్ అనేవి మీటింగ్లో ముందు వచ్చిన తర్వాత ఆ తర్వాత పొలిటికల్ ఐడియాస్ను టేక్ ఓవర్ చేస్తాయి అన్న విషయాన్ని మీరు గ్రహించాలి.
ఎన్నుకున్న వాళ్ళందరూ స్టేజ్ ఎన్నుకున్న వాళ్ళందరూ ముందుకెళ్ళాలి. బీసీ ఉద్యమకారులు శ్రీ తీన్మార్ మల్లన్న గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
ముప్పై మూడు జిల్లాల ముద్దు బిడ్డరో మన తీన్మారు మల్లన్న, తెలంగాణ గడ్డ మీద పొద్దు పడుపురో మన తీన్మారు మల్లన్న. ముప్పై మూడు జిల్లాల ముద్దు బిడ్డరో మన తీన్మారు మల్లన్న, తెలంగాణ గడ్డ మీద పొద్దు పడుపురో మన తీన్మారు మల్లన్న. గడప గడప తిరిగినాడు అన్నా తమ్మి అయ్యా అంటూ బాధలెన్నో తీర్చినాడు. పంచందొర హరరర పంచందొర హై పంచందొర ఒక బంధు చెయ్యమన్నడో మన తీన్మారు మల్లన్న. బద్మాషీ పాలనపై యుద్ధం చేస్తుండో మన తీన్మారు మల్లన్న.
దయచేసి అందరూ దయచేసి అందరూ వెనక్కి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము. స్టేజ్ దగ్గర కానీ స్టేజ్ వెనుక కానీ ఎవరు ఉండొద్దు. దయచేసి స్టేజ్ ముందుకెళ్ళండి. అక్కడ
దయచేసి కొంత నిశ్శబ్దంగా ఉంటే కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేస్తాం. ఎందుకంటే కొద్దిగా మిత్రులందరూ కొద్దిగా వాలంటీర్స్ రెగ్యులేట్ చేయాల్సిందిగా కోరుతున్నా. Volunteers please.
నన్నడో మన తీన్మారు మల్లన్న. ముప్పై మూడు జిల్లాల ముద్దు బిడ్డరో మన తీన్మారు మల్లన్న. తెలంగాణ గడ్డ మీద పొద్దు పొడుపురో మన తీన్మారు మల్లన్న.
దయచేసి అందరూ రైట్ సైడ్ ఉన్న వాళ్ళు, అన్న వెనకాల వాళ్ళు అందరూ పక్కకు పోవాలి దయచేసి. ప్రెస్ వాళ్ళు తప్ప ఇంకెవరు ఉండొద్దు. లెఫ్ట్ సైడ్ కూడా వెనకాల విగ్రహం వెనకాల కూడా వాళ్ళు అందరూ రావాలి. మీకు అందరు కనబడదు, వెనక పోండి, ఈజీ కనబడుతుంది. ఎల్ఈడి స్టార్ట్ అవుతుంది, మీకు ఏ ఇబ్బంది లేదు. దయచేసి అన్న పక్కన వాళ్ళు ఎవ్వరు కూడా ఉండొద్దు పక్కన, ప్లీజ్, దయచేసి చెప్తున్నాను.
దయచేసి అందరు కూర్చోవాలన్నా ప్లీజ్. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు, మన బీసీ బిడ్డలంతా కూర్చోవాల్సి, వేరే వాళ్ళు అయితే లేచిన వాడని కానీ మిగతా వాళ్ళంతా పోయి కూర్చోవాలి దయచేసి ప్లీజ్ ప్లీజ్. మిగతా కార్యక్రమం డిస్టర్బ్ కావద్దు, తొందరగా అయిపోవాలా. అక్కడ వేదిక మీద ఇంటలెక్చువల్ గ్రూప్ ను పెట్టుకొని మనం ఇక్కడ డిస్టర్బ్ ప్లీజ్ పోవాలి అన్న, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అన్న. పోయి కూర్చోండి, మీ సీట్లలో కూర్చోండి, మీ సీట్లలో కూర్చోండి భయ్యా ప్లీజ్. అక్క అక్కడ అడ్జస్ట్ చేసుకొని కూర్చోక పోవాలా, జరగండి సార్, క్షమించండి, కంటిన్యూ చేయండి సార్.
మిత్రులారా మిత్రులారా కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. తీన్మార్ మల్లన్న గారు ప్రేక్షకుల్లోనే కూర్చుంటాడు. ఈ సెషన్లో తీన్మార్ మల్లన్న గారు కూడా ప్రేక్షకుల్లోనే కూర్చుంటాడు. అయితే ముందుగా ఈరోజు పెరియార్ జయంతి సందర్భంగా పెరియార్ ముద్దుల బిడ్డ ఈరోజు తమిళనాడు నుంచి ముద్దుల మనవడు ఈరోజు ఇక్కడ మన ముందున్నాడు. వారికి ఒకసారి అందరూ చప్పట్లతో ఆహ్వానిద్దాం. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. మల్లన్న గారిని కూడా జ్యోతి ప్రజ్వలలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. One thank you.
సింగరేణి కార్మికుల చీకటి శబ్దం అతడు, ఆర్టీసీ కార్మికులకు స్టీరింగ్ అయి కదిలిండు, విద్యుత్తు కార్మికుల వెలుగుదారి చూపిండు,
దయచేసి ప్రెస్ వాళ్ళు సహకరించవలసిందిగా కోరుచున్నాను. వెనక కూడా చాలా మంది కెమెరాస్ తోటి ఉన్నారు. ప్లీజ్ మీరు వెనకకి వెళ్ళాలి, అక్కడ నుండి ఫోటో తీయాలి. బ్రదర్స్ కనీసం వెనక వాళ్ళకు కనీసం కవరేజ్. బ్రదర్ అందరు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. దయచేసి ఎల్ఈడి ఆపేసేయండి. ఓన్లీ తీన్మార్ మల్లన్న ఫోటో మాత్రమే రావాలి స్క్రీన్ మీద. దయచేసి స్టేజ్ పక్కన కానీ స్టేజ్ వెనుక ఉన్న వాళ్ళు అందరూ స్టేజ్ ముందుకు వెళ్ళాలి. తీన్మార్ మల్లన్న గారే ఒక సామాన్యులుగా అక్కడ కూర్చొని ఉన్నారు. సార్ మీరు కూడా మీ సీట్లలో కూర్చోవాలి. వెనుక నుండి ప్రోగ్రామ్ అంతా డిస్టర్బ్ అవుతుంది. అందరూ స్టేజ్ అటుపక్క కానీ ఇటుపక్క కానీ ఎవ్వరు ఉండొద్దు.
మిత్రులారా, మన సమావేశాన్ని కొనసాగిద్దాం. ఈరోజు ప్రధానంగా మన ముందుకు రాబోయే బీసీల పొలిటికల్ పార్టీ ఇనాగ్రేట్ చేసే ముందు మేము కొన్ని విషయాలను ఆ పార్టీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాం. ఆ పార్టీ నేతలందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి వారి దృష్టికి ఈ విషయాలను తీసుకురాదలుచుకున్నాం. కాబట్టి మిత్రులారా, బీసీల రాజకీయ పార్టీ ఎందుకు అవసరం? బీసీల రాజకీయ పార్టీ యొక్క ఆవశ్యకత తెలంగాణలో ఎందుకుంది? దేశవ్యాప్తంగా అక్కడక్కడ కొన్ని రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ ప్రధానంగా తమిళనాడు, బీహార్, అదేవిధంగా యూపీ, కర్ణాటక కొన్ని ప్రాంతాల్లో బీసీలు కొంతకాలం అధికారాన్ని చెలాయించడం జరిగింది. ఒక తమిళనాడులో, అదేవిధంగా కేరళలో కూడా బీసీలు లెఫ్ట్ పార్టీల ద్వారా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పటికీ అక్కడ కూడా బీసీలు రాజ్యాధికారంలో కొనసాగుతున్నారు. అయినా లెఫ్ట్ పార్టీ యొక్క ఐడియాలజీ వాళ్లను రెస్ట్రిక్ట్ చేస్తుందన్న విషయాన్ని కూడా మనం గమనించాలి. ఏదేమైనప్పటికీ కూడా ప్రధానంగా మనం మీ ముందుంచబోయే ఎజెండా ఏంటంటే, బీసీలు ఈ దేశంలో స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం తర్వాత కూడా వెనక్కి నెట్టివేయటం జరిగింది. మెయిన్ స్ట్రీమ్ నుంచి వాళ్లను తొలగించటం జరిగింది. ఏ రంగంలో కూడా వాళ్ళు పైకి రాకుండా చేయటానికి ఒక పగడ్బంద్ వ్యవస్థలను రూపొందించటం జరిగింది అన్న విషయాన్ని గమనించాల్సి ఉంటుంది. కాబట్టి స్వాతంత్రానికి ముందు ఏ విధంగానైతే మనుధర్మశాస్త్రం ఈ దేశాన్ని తన నియంత్రణలో ఉంచుకుంటూ మొత్తం ప్రజలందరూ దాన్నే పాటించాలి అని ఉండటం వల్ల కుల వ్యవస్థ ఈ సమాజంలో వేళ్లూనుకొని ఆ కుల వ్యవస్థ ద్వారా మనుషులను గిరిగీసి విడదీసి వాళ్లను లో ఉన్న శ్రామికులను కూడా విడదీసి మొత్తం వ్యవస్థను ఒక నియంత్రణలో ఉంచుకోవటానికి ప్రయత్నాలు చేయటం జరిగింది.
మూడు వర్ణాలు ఈ సమాజాన్ని నిరంతరంగా వేలాది సంవత్సరాలుగా తమ నియంత్రణలో ఉంచుకుంటున్న విషయం మీకు అందరికీ తెలుసు. ఆ వివరాల్లోకి నేను పోదలుచుకోలేదు. స్వాతంత్రానికి ముందు బ్రిటిష్ వారి కాలంలో మొట్టమొదటి సెన్సస్ జరిగినప్పుడు ఈ దేశంలోని ప్రజలు ఏ ఏ కులాలకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళ సామాజిక ఆర్థిక స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏ ఏ పదవుల్లో కొనసాగుతున్నారు, వాళ్ళు వెనుకబాటుకు గురి కావటానికి కారణాలేంటి అనేది సెన్సస్ ద్వారానే ఈ సమాజానికి తెలియజేయవలసింది. చాలా డీటెయిల్డ్గా తెలియజేయటానికి అవకాశం దొరికింది. అంతకుముందు కొన్ని అధ్యయనాలు జరిగినప్పటికీ కూడా ఆ అధ్యయనాలలో